శ్రీరాజ్యలక్ష్మి సమేత శ్రీ భావనారాయణ స్వామివారి ఆలయంలో మాఘమాసోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలు తొలి ఆదివారం తిరునాళ్ల కార్యక్రమాన్ని వైభవంగా జరిపించారు. కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ రాజ్యలక్ష్మి సమేత శ్రీ భావనారాయణ స్వామివారి ఆలయంలో మాఘమాసోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా మొదటి ఆదివారం తిరునాళ్ల కార్యక్రమం జరిగింది. కాకినాడ పరిసర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు, మహిళలు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఉత్సవాల్లో భాగంగా ఆలయంలో స్వామివారికి పంచామృతాభిషేకాలు, విశేష పూజలు ఆలయ అర్చకులు కిరణ్ ఆచార్యులు శాస్త్రోక్తంగా జరిపించారు. జిల్లా నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి ఆలయం ఎదురుగా గల పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకున్నారు, పూజలు చేశారు. మహిళలు ఆలయ ప్రాంగణంలో ఆవు పిడకలతో అగ్నిహోత్రం సిద్ధం చేసి ఆవు పాలు, క్షీరాన్నం తయారు చేసి వివిధ రకాల పండ్లతో స్వామివారికి నైవేద్యం సమర్పించి మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్గా పుల్లా నారాయణరావు, సభ్యులుగా ఎల్ శ్యామలాదేవి, వీరభద్రరాజు, జోక సత్యబాబు, పుల్లా వీర వెంకట సత్యనారాయణ, వాసంశెట్టి Veeralakshmi Srinu, Seelam Apparao, Ghantasala Badrinarayana, ex officio member Peddinti Venkatacharyulu పాల్గొని ఆలయానికి విచ్చేసిన భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయానికి విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ పుల్లా నారాయణరావు, ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీనివాసరావు, ధర్మకర్తల మండలి సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయ అర్చకులు కిరణ్ ఆచార్యులు మాట్లాడుతూ సర్పవరంలో గల శ్రీ భావనారాయణ స్వామిని దర్శించుకుంటే నూట ఎనిమిది నారాయణ క్షేత్రాలను దర్శించుకున్న పుణ్యఫలం లభిస్తుందని అన్నారు. తిరునాళ్లను పురస్కరించుకుని ఏర్పాట్లు చేసిన భారీ ప్రసాద వితరణను కన్నబాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ శీలం నాగేశ్వరరావు, ఉప సర్పంచ్ పుల్లా ప్రభాకరరావు, వైసీపీ నాయకులు పుల్లా చందు, పుల్లా కోటేశ్వరరావు, ఎంపీటీసీలు గుత్తుల శ్రీనివాసరావు, సారా రాజేష్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భువనే నారదాయ మహాత్మనే అని సర్పవరం శ్రీ భావనారాయణ స్వామి వారి క్షేత్ర మహత్యం. అష్టోత్తర శతంలోకే లోకంలో ఉన్న నూట ఎనిమిది నారాయణ క్షేత్రాలని దర్శనం చేసుకున్న దర్శనాఫలం కన్నా అధికమైన దర్శనాఫలం ఇచ్చే క్షేత్రం సర్పవరం శ్రీ భావనారాయణ స్వామి వారి క్షేత్రం. ఎందువల్లంటే స్వామి ఎక్కడైనా సరే గరుడ వాహనం మీద ఉన్న సేవ ఉత్సవమూర్తులే ఉంటాయి. పెద్ద పెద్ద క్షేత్రాల్లో కూడా తిరుమల, శ్రీరంగం, భద్రాచలం, సింహాచలం క్షేత్రాల్లో గరుడాల వారి మీద వేయించేసి ఉంటా ఉత్సవమూర్తులు ఉంటారు. కానీ ఈ సర్పవరం భావనారాయణ స్వామి వారి క్షేత్రంలో ధ్రువమూర్తులు అంటే శిలామూర్తులు గరుడ వాహనం మీద వేయించేసి ఉంటారు. ఇలా గరుడ వాహనం మీద కూర్చుని వేయించేసి ఉన్నట్లుగా నారద మహాముని భావన అన్నమాట. అలాంటి నారద మహాముని భావనే ఈ సర్పవరం భావనారాయణ స్వామి వారి క్షేత్ర మహత్యం. అందువల్ల నారద మహాముని యొక్క భావనలో ఏ రూపంగా స్వామి వెలిశారో అదే సర్పవరం శ్రీ పాతాళ భావనారాయణ స్వామి. అలా వెలిసింది ఏ రోజు అంటే మాఘమాసంలో భానువారం నాడు స్వామి దర్శనమిచ్చారు నారద మహామునికి. అటువంటిది ఇప్పుడు మనకి ఈ సంవత్సరంలో మాఘమాస మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. అంటే మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం కూడా స్వామికి ఎంతో ప్రీతైన రోజు. ఎందువల్లంటే నారద మహామునికి దర్శనమిచ్చిన రోజు కాబట్టి.